హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుగా వంకాయ వండుతున్నానండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, కరివేపాకు, అలాగే వంకాయలు కోసి పెట్టానండి. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. పొయ్యి మీద గిన్నె పెట్టానండి, ఆయిల్ వేసాను, వేడి అయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే కరివేపాకు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోవాలి బాగానే. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు వంకాయలు చిక్కుడుకాయలు వేసేసుకుందాము. వంకాయ చిక్కుడుకాయ వేస్తాను కదండి, పసుపు వేసుకుందాము. అలాగే ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. స్పీడ్లోనే మగ్గాలండి ఇది. మూత పెట్టేద్దాము. మగ్గినాయండి వంకాయ చిక్కుడుకాయని. మగ్గిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక స్పూను నర కారం వేసుకుందాము. ఆయిల్ తోట మగ్గిపోయిందండి మొత్తం అంతా. ఇంకా వాటర్ అయ్యింది నేను. ఇది కూడా మగ్గపెట్టేసుకుందాము. ఇంకాసేపు ఇంకొక 10 నిమిషాలు మగ్గాలి. వాటర్ అయినండి, సరిపోయింది. ఆయిల్లోనే మగ్గిపోయింది మొత్తము. మూత పెట్టేసుకుందాము. అయిపోయిందండి, మగ్గిపోయింది వంకాయ చిక్కుడుకాయ కూర. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
స్టవ్ ఆపే ముందండి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. వంకాయ చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.